వాళ్ళ ఆధార్ కార్డు లేదా సంథింగ్ ఇంపార్టెంట్ తెలిసిన వాళ్ళు ఎవరిదైనా అడ్రస్ తీసుకోవడం అట్లాంటివి తెలిసినప్పుడు ఇది తగ్గుతుంది. తర్వాత హ్యూజ్ ట్రాన్సాక్షన్స్ ఉన్నప్పుడు మాకైతే ఎస్బీఐది రెగ్యులర్ వస్తుంది. మిగిలిన బ్యాంక్స్ మరి నేను I didn't see any letter. Huge transactions ఉన్నప్పుడు వాళ్ళు లెటర్ పంపుతారు, చలాన్ కడతారు, మేము పంపిస్తాం. ప్రతిసారి I'm sending one RI and two RSIs and 20 PCs huge transactions అవుతున్నప్పుడు. సో మీకు కూడా ఏదైనా హ్యూజ్ ట్రాన్సాక్షన్స్ ఉంటే మీరు లెటర్ రాస్తే మేము we can provide security. దానికి ఎంతో సమ్ అమౌంట్ చలాన్ కట్టాలి, అది కట్టేస్తే we provide security. That is there. And immediate assistance, మీ అందరి దగ్గర మీ కన్సర్న్ ఎస్హెచ్ వాళ్ళ నెంబర్స్ ఉన్నాయా? ఎప్పుడైనా పిలిచారా వాళ్ళని బ్యాంక్కి? పిలిచి మాట్లాడండి, వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న హెల్ప్స్ చేయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎస్బీఐకి మేము ఇంత చేస్తున్నాం, మీరు ఎంత కడతారు ప్రతిసారి? Detected by CC camera. అంటే దీనికి వన్ వీక్, వన్ మంత్ నుంచి వెనక్కి వెళ్ళి ఆ సీసీ ఫుటేజ్ చెక్ చేసుకుని ఎవరు అనుమానంగా ఉన్నారు అన్నీ చూసుకుంటే తెలిసింది. సో చాలాసార్లు ఆఫెన్సెస్ అనేవి తెలిసిన వాళ్ళు చాలా వరకు పార్టిసిపేషన్ ఉంటుంది. కాబట్టి మీ దగ్గర పనిచేసే వాళ్ళు అంటే పర్మనెంట్ ఎంప్లాయీస్ కాకపోవచ్చు, కంటింజెంట్ స్టాఫ్, అవుట్సోర్సింగ్ స్టాఫ్, వాళ్ళకి ఏం తెలుస్తుంది? వాళ్ళు ఇప్పుడంతా జనాలు ఎట్లా ఉన్నారంటే కరోనా బ్యాచ్ కాబట్టి వాళ్ళకి పెద్దగా థింకింగ్ ఉండట్లే, దీని రిపర్కషన్స్.